స్వచ్ఛత లక్ష్య సాధనలో రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా 119 పాయింట్లతో 6వ స్థానంలో నిలవటం ఎంతో ఆనందంగా ఉందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమాలపై శుక్రవారం కూటమి ప్రభుత్వం జిల్లాల వారీగా ప్రగతి జాబితాలను విడుదల చేసింది. స్వచ్ఛత లక్ష్య సాధనలో రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లా 119 పాయింట్లతో 6వ స్థానంలో నిలిచింది. 127 పాయింట్లతో ఎన్టీఆర్ జిల్లా మొదటి స్థానంలో, 123 పాయింట్లతో విశాఖ రెండవ స్థానంలో, 81 పాయింట్లతో అల్లూరి సీతారామరాజు జిల్లా చివరి స్థానంలో నిలిచాయి. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర లక్ష్యాల సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. లక్ష్యాలను పెట్టుకోవడంతో పాటు వాటిని ఖచ్చితంగా చేరుకునేలా ప్రణాళికలు చేయాలని సూచించారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లాలో గడిచిన 6 నెలల్లో స్వచ్ఛతపై జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. దీంతో క్షేత్రస్థాయిలో స్వచ్ఛతపై శ్రీకాకుళం అధికారులు దృష్టి పెట్టారు. దీంతో ప్రభుత్వం ఉద్యోగులు తమ కార్యాలయ పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడంతో పాటు బడి, గుడి, పరిశ్రమలు శుభ్రం చేసే పనిలో పడ్డారు. పాఠశాలల్లో విద్యార్థులకు స్వచ్ఛత, పరిశుభ్రతపై అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా 6వ స్థానంలో నిలవడంపై ప్రజాప్రతినిధులు, అధికారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.